ఈ దురాశ కలిగి బ్రతికారు అహాబు యెజెబెలు. అన్యాయంగా అక్రమంగా లేనిపోని నిందలేసి నాబాతుని ఏం చేశారు? రాళ్లతో కొట్టి చంపించారు. వాళ్ళకున్న అధికారాన్ని బట్టి ఆ చట్టం నుంచి తప్పించుకున్నారు, లోక చట్టం నుంచి. దేవుడి చట్టం నుంచి తప్పించుకోగలరా? ఎక్కడైతే నాబాతుతో నాబాతు రక్తాన్ని కుక్కలు నాకాయో అదే ద్రాక్ష తోట దగ్గర అహాబు యెజెబెలు రక్తం కూడా కుక్కలు నాకాయి. దేవునికి స్తోత్రం. దురాశ అంత ప్రమాదమైనది, దురాశ అంత ప్రమాదమైనది. ఇక మన బాగా తెలుసు, మనకి ఇష్టడు, దేవుడికి ఇష్టడు ఎవరు? దావీదు మహారాజు. ఎవరండి? దావీదు మహారాజు. ఆయనకి ఎవరికి ఎవరికి ఇష్టడు? ఆయన దేవుడికి ఇష్టడు. ఆయన కూడా ఒకసారి పొరుగు వారి మీద ఆశించాడండి. ఓయ్, ఎవరామె? ఉరియా భార్య అయిన బెత్షెబాను ఆశించాడు. భార్య కావాలనుకోవడం ఆశ, పొరుగువాడి భార్య కావాలనుకోవడం దురాశ. భర్త కావాలనుకోవడం ఆశ, పొరుగువాడి భర్త కావాలనుకోవడం దురాశ. ఇది మనుషుల కళ్ళు కప్పచ్చు, కానీ ఎవరి కళ్ళు కప్పలేము మనం? దేవుడి కళ్ళును మనం కప్పలేము. ఈ దురాశ కలిగి ఉంటే దుఃఖాలను చేట. ఆ తర్వాత దావీదు గారి జీవితంలో ఎన్ని కష్టాలు పడ్డాడో మనం చెప్పక్కర్లేదు, ఎన్ని బాధలు పడ్డాడో మనం చెప్పక్కర్లేదు, ఎన్ని శ్రమలు పడ్డాడో మనం చెప్పక్కర్లేదు. సొంత కొడుకే అడవులోకి పరిగెట్టించాడు, అవునా కదా? అంటే దురాశ వల్ల, దురాశ మనలో ఉంటే, ఆశలుంటే తప్పులు, ఆశలు నెరవేరుస్తాడు, దురాశలు నెరవేర్చడు. దురాశ వల్ల దుఃఖాలు తీసుకొస్తాడు. గుర్తుపెట్టుకోండి. ఆశ గల ప్రాణం తృప్తిపరుస్తానన్న ఒక దేవుడు, ఒక పక్కన దేవుడు, ఇంకో పక్కన ఏం చేస్తున్నాడు? దురాశలుంటే దుఃఖాలు తీసుకొస్తున్నాడు. అంటే ఇప్పుడు కష్టపడి సంపాదించుకోవాలన్నది ఆశ, ఎదుటివాడిది అక్రమంగా లాక్కోవాలనుకున్నది దురాశ. ఈ మాట్లాడుతున్న సహోదరుడు సహోదరి, మీరు జాగ్రత్తగా ఆలోచించగలిగితే, ఒకవేళ ఆశ కలిగి ఉంటే కనుక నీతిగా బ్రతకండి, ప్రార్థించండి, ఖచ్చితంగా దేవుడు ఇచ్చి తీరతాడు. ఎందుకంటే ఆయన మాట ఇచ్చాడంటే ఆకాశం గతించిపోయినా భూమి గతించిపోయినా ఖచ్చితంగా జరిగించి తీరతాడు. ఆయన నీతిమంతుల ఆశను నెరవేరుస్తాడు. బైబిల్ చెప్పిందంటే ఎవరు చెప్పినట్టు? ఎవరు చెప్పినట్టు బైబిల్ చెప్పిందంటే దేవుడు చెప్పినట్టు. దేవుడు చెప్తే మాట తప్పుతాడా? నీతిమంతుల ఆశ నెరవేరుస్తానని చెప్పాడు. నువ్వు నీతిగా బ్రతికితే, యథార్థంగా బ్రతికితే, పరిశుద్ధంగా బ్రతుకుతూ, ప్రభు ఆయన మాటల ప్రకారంగా బ్రతుకుతూ నాకు ఇది కావాలని అడుగు. అడిగాడు అబ్రహాం గారు, అయ్యా నాకేం కావాలి? పిల్లలు కావాలయ్యా అని ఇచ్చాడు. ఇచ్చికి అడిగాడు, నాకు ఆయుష్ కావాలి ప్రభువా అని అడిగాడు, ఇచ్చాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఆశ గల ప్రాణాన్ని, అది న్యాయమైనది అయితే, పవిత్రమైనది అయితే, క్రమమైనది అయితే, ప్రభువా నాకు దయచేయి అని నువ్వు అడుగు, నీతిగా బ్రతుకుతూ అడుగు, ఖచ్చితంగా ఇచ్చి తీరతాడు. ఎందుకంటే